Hi, ఏపీ టెట్ అలాగే డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి ఫిజికల్ సైన్స్లో మనము important bits eighth class physical science first చాప్టర్లో డిస్కస్ చేస్తున్నాం. సో ఇంగ్లీష్ మీడియంలో డిస్కస్ చేస్తున్నాం టెట్కు, అలాగే వచ్చేసి ఫిజికల్ సైన్స్ కంటెంట్కు సంబంధించి. So which of the following is not example of muscular force అన్నాడు. Not example for muscular force అన్నాడు. మస్కులర్ ఫోర్స్కి ఎగ్జాంపుల్ కానటువంటిది ఏంటి అన్నాడు. A porter carrying load, so కూలీ క్యారీ చేసే లోడు మస్కులర్ ఫోర్సే. చైల్డ్ రైడింగ్ బైసైకిల్, సో పిల్లవాడు సైకిల్ తొక్కుతున్నాడు, muscular force. A person drawing water from a well, ఒక వ్యక్తి బావిలో నుంచి నీరు తోడుతున్నాడు కాబట్టి ఇక్కడంతా మస్కులర్ ఫోర్సే. Only an apple falling from a tree అంటే ఇక్కడ ఏ ఫోర్స్ ఉంటుంది అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఇంపార్టెంట్ బిట్స్ ప్రతి చాప్టర్లో డిస్కస్ చేస్తాం. Most useful content bits for A P TET అలాగే వచ్చేసి డిఎస్సికి సంబంధించి physical science content. Second one గమనిద్దాం. Which of the following is a not example of force of gravity అన్నాడు. ఫోర్స్ ఆఫ్ గ్రావిటీ అంటే గ్రావిటీ కానటువంటి leaf falling from tree, gravity వలన కింద పడుతుంది. Diver jumping into swimming pool, swimming pool యొక్క ఎత్తులో నుంచి స్విమ్మింగ్ పూల్లోకి జంప్ చేస్తున్న వ్యక్తి పైన కూడా మనకి ఏముంటుంది అంటే గ్రావిటేషనల్ ఫోర్స్. తర్వాత a stone falling from top of the cliff, కిందికి పడే ప్రతి దానిపైన గ్రావిటేషనల్ ఫోర్స్ ఇక్కడ ఉంటుంది. Boy pushing a cart on level plane, ఒక బండిని దొబ్బుతూ ఉన్నాడు, ఇక్కడ మాత్రమే మనకు గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఉండదు, మిగతా అన్ని కేసెస్లో గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది. కాబట్టి answer is B. So which of the following are contact forces? So contact forces అంటే force applied on a body with physical contact called contact force. So force applied on a body without any physical contact called non contact force అని చెప్పొచ్చు, లేదంటే ఫోర్స్ అట్ ఏ డిస్టెన్స్ అని చెప్తాం. సో ఇక్కడ contact force, frictional force is a contact force, muscular force is a contact force, ఇవి రెండు. But magnetic force non contact force, gravitational force non contact force అని చెప్పొచ్చు.
సో ఫోర్త్ వన్ గమనిద్దాం. If we release a magnet in our hand, it falls to ground. The force responsible for this. చేతిలో నుంచి మ్యాగ్నెట్ కింద పడిపోతే, అది కింద చేతిలో నుంచి ఉన్న మ్యాగ్నెట్ను మనం కిందికి వదిలేస్తే అది నేలను చేరుతుంది. దానికి కారణమైన ఫోర్స్ ఏంటి కింది వాటిలో అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ అని చెప్పొచ్చు. Muscular force, magnetic force, electrostatic force, gravitational force. Gravitational force అని చెప్పొచ్చు. Magnitude of force is expressed in unit. Force యొక్క యూనిట్ తెలపమన్నాడు. ఫోర్స్ వచ్చేసి ఎస్ఐ సిస్టంలో న్యూటన్ చెప్తాము, సిజిఎస్లో డైన్స్ అని చెప్తాం. So newton. Which of the following changes applicable when a batsman hits the moving cricket ball? ఒక మూవింగ్ క్రికెట్ బాల్ను బ్యాట్స్మెన్ కొట్టినప్పుడు సో ఏమేం జరుగుతాయి? ఒకటి డైరెక్షన్ మారుతుంది, ఇంకొకటి స్పీడ్ మారుతుంది. ఇవి రెండు మారుతాయి బ్యాట్స్మెన్ వచ్చేసి వదిలే బాల్ను బ్యాట్తో కొట్టినప్పుడు. Which of the following is not effect of force? Force effect ఏంటేంటివి అనేది చూద్దాం. ఫోర్స్ ఏం చేస్తుందంటే బాడీ మీద పనిచేసినప్పుడు స్పీడ్ మారుస్తుంది, తర్వాత డైరెక్షన్ ఆఫ్ మోషన్ మారుస్తుంది, తర్వాత షేప్ అండ్ సైజ్ కూడా మారుస్తుంది. మార్చనటువంటిది ఏంటి అంటే force can change the composition of moving object అన్నాడు. సో కాంపోజిషన్, దాని యొక్క కెమికల్ కాంపోజిషన్ మాత్రమే ఇక్కడ ఫోర్స్ అనేది మార్చలేదు. స్పీడ్ మారుస్తుంది, డైరెక్షన్ మారుతుంది, షేప్ మారుస్తుంది, సైజ్ కూడా మారుస్తుంది. కాబట్టి option C is the right answer అని చెప్పొచ్చు. Which of the following is a not not non contact force అన్న. Not non contact force. Electrostatic force అనేది నాన్ కాంటాక్ట్, అలాగే గ్రావిటేషనల్ ఫోర్స్ నాన్ కాంటాక్ట్, అలాగే magnetic force non contact force, frictional force మాత్రమే contact force. Not non contact అంటే కాంటాక్ట్ ఫోర్స్ అని అర్థం అన్నమాట. So some mustard oil is kept in the beaker, it will exert a pressure. మనము ఒక బీకర్లో మస్టర్డ్ ఆయిల్ను ఉంచాడు, అప్పుడు ఈ విధంగా ఈ విధంగా బీకర్లో ఉంది. సో అప్పుడు డౌన్వర్డ్, సైడ్వర్డ్, అప్వర్డ్ ఆల్ డైరెక్షన్స్లలో ఇది ప్రెషర్ కలగ చేస్తూ ఉంటుంది. సో ఈ డైరెక్షన్లో కలగ చేస్తుంది ప్రెషర్, దీంట్లో కలగ చేస్తుంది ప్రెషర్, ఈ విధంగా అన్ని డైరెక్షన్స్లలో ప్రెషర్ అనేది కలగ చేస్తుంది అని చెప్పొచ్చు. Magnitude of atmospheric pressure is equal to pressure exerted by seventy six centimetres of mercury column. బ్యారోమీటర్లో మనం మెర్క్యూరీ కాలము, బ్యారోమీటర్లో ఉన్నటువంటి ఆ గ్లాస్ ట్యూబ్ పైన ఎంత ప్రెషర్ అయితే కలగ చేస్తుందో ఆ ప్రెషరే గాలికి కలగ చేసే ప్రెషర్కి ఈక్వల్ అవుతుంది. అప్పుడు length of the mercury column ఎంత ఉంటుంది గ్లాస్ ట్యూబ్లో అంటే బ్యారోమీటర్లో length of the mercury column seventy six centimetres. Atmospheric pressure usually expressed by unit of millimetres of mercury. ఇక్కడ అట్మాస్ఫిరిక్ ప్రెషర్, జనరల్గా ప్రెషర్ అయితే పాస్కల్లో చెప్తాం. S I unit of pressure is pascal అంటాం. అలాగే ఒక పాస్కల్ అంటే న్యూటన్ పర్ స్క్వేర్ మీటర్ అని చెప్పొచ్చు. సో మనకు బ్యారోమీటర్ ద్వారా అట్మాస్ఫిరిక్ ప్రెషర్ను కొలుస్తాం. సో ఆ అట్మాస్ఫిరిక్ ప్రెషర్ను కొలవడానికి బ్యారోమీటర్లో మనం ఉపయోగించే యూనిట్ ఏంటంటే మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ అంటాం. So force which always opposition motion. So body కదిలే దిశను వ్యతిరేకించే ఫోర్స్ ఎల్లప్పుడూ ఏంటి అంటే ఫ్రిక్షనల్ ఫోర్స్ అని చెప్తాం. మస్కులర్ ఫోర్స్ కాదు, ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ కాదు, అలాగే మ్యాగ్నెటిక్ ఫోర్స్ కాదు. సో ఇక్కడ ఇది చాలా important. Eleventh one, atmospheric pressure is usually measured in the unit of అనేది మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ అని చెప్తాం. అలాగే కొన్ని చోట్ల సెంటీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీలో కూడా చెప్తాం. Which force makes a rolling ball stop its own? So మనం బాల్ను దొర్లించినప్పుడు గ్రౌండ్ పైన ఏ ఫోర్స్ దాన్ని స్టాప్ చేస్తుంది అంటే ఫ్రిక్షనల్ ఫోర్స్. దొర్లించి వదిలేస్తాం, అది కొద్ది దూరం పోయిన తర్వాత ఆగిపోతుంది. దానికి కారణం ఏంటి అంటే ఫ్రిక్షనల్ ఫోర్స్ అని చెప్పొచ్చు. A small device pulls pulls iron nails from a distance. ఒక డివైస్ ఐరన్ నెయిల్స్ తన వైపు కొంత దూరం నుంచి తన వైపు లాగుతూ ఉంటుంది. Which type of force is involved in this case అంటే మ్యాగ్నెటిక్ ఫోర్స్. ఐరన్ నెయిల్స్ను తన వైపు లాగేటువంటి టూల్ ఏంటి, డివైస్ ఏంటి అంటే మ్యాగ్నెట్. మ్యాగ్నెట్కున్న ఫోర్స్ ఏంటంటే మ్యాగ్నెటిక్ ఫోర్స్ అని చెప్తాం. So what name is a given to the force acting on unit area? Unit ఏరియాలో పనిచేసే ఫోర్స్ని ఏమంటామంటే pressure. So pressure equal to formula ఏంటంటే pressure P equal to F by A అని చెప్తాం. When a ball is dropped from height h, its speed increases gradually. This force causes. మనము కొంత ఎత్తు నుంచి పైకి ఒక బాల్ విసిరాం, ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ పై నుంచి కిందికి విసిరాం ఒక బాల్ని ఈ విధంగా. సో అప్పుడు అది కిందికి వచ్చే కొద్దీ దాని స్పీడు ఏమవుతుంది అంటున్నాడు, ఇంక్రీజ్ అవుతుంది. దానికి కారణం ఎవరు అంటే గ్రావిటేషనల్ ఫోర్స్. ఆ బాల్ను కిందికి లాగుతూ ఉంటుంది కాబట్టి గ్రావిటేషనల్ ఫోర్స్ ద్వారా దాని స్పీడు వచ్చేసి పెరుగుతూ పోతుంది అని చెప్పవచ్చు. Two objects repel each other, the repulsion could be వచ్చేసి రెండు ఆబ్జెక్ట్స్ ఒకదానికొకటి దగ్గరికి తీసుకొస్తే ఈ విధంగా వాటి మధ్య ఏమవుతుంది, రిపల్సివ్ ఫోర్స్ వచ్చి ఇది ఇటువైపు కదులుతూ ఉంది, ఇది ఇటువైపు కదులుతూ ఉంది. అంటే వాటి మధ్య ఏ ఫోర్స్ ఉండొచ్చు అంటే మ్యాగ్నెటిక్ ఫోర్స్ అయినా ఉండొచ్చు, ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అయినా ఉండొచ్చు. మళ్ళీ రిపల్సివ్ ఫోర్స్ మ్యాగ్నెట్లో ఎప్పుడు ఉంటుంది అంటే ఒక నార్త్ నార్త్ మధ్య కానీ సౌత్ సౌత్ మధ్య, అంటే ఒక మ్యాగ్నెట్ యొక్క నార్త్ పోలు ఇంకొక మ్యాగ్నెట్ యొక్క నార్త్ పోల్ మధ్య రిపల్సివ్ ఫోర్స్, ఒక మ్యాగ్నెట్ యొక్క సౌత్ ఇంకొక మ్యాగ్నెట్ యొక్క సౌత్ పోల్ మధ్య రిపల్సివ్. అలాగే ఒక పాజిటివ్లీ చార్జ్డ్ బాడీ అలాగే ఇంకొక పాజిటివ్లీ చార్జ్డ్ బాడీ, లేదా ఒక నెగటివ్లీ చార్జ్డ్ బాడీ ఇంకొక నెగటివ్లీ చార్జ్డ్ బాడీ మధ్య ఏముంటుంది అంటే మనకు రిపల్సివ్ ఫోర్స్ అనేది ఉంటుంది.
అందుకే like poles of magnet repel each other, unlike poles of magnet attract each other అని చెప్పాం. Like charges, unlike charges. Like charges అంటే పాజిటివ్ అండ్ పాజిటివ్ లేదా negative and negative. Like poles అంటే నార్త్ అండ్ నార్త్ లేదా south and south. North north, south south మధ్య రిపల్సివ్ ఫోర్స్, పాజిటివ్ పాజిటివ్ మధ్య లేదా నెగటివ్ నెగటివ్ మధ్య కూడా రిపల్సివ్ ఫోర్స్. అందుకే ఇక్కడ రెండు ఫోర్సెస్ అయి ఉండొచ్చు, either magnetic force or electrostatic force. Which one of the following forces is contact force అని. సో ఫోర్స్ ఆఫ్ గ్రావిటీ అనేది non contact force, magnetic force non contact force, electrostatic force non contact force, force of friction మాత్రమే contact force. A person a person pulling water from well, which type of force? ఒక వ్యక్తి వాటర్ను బావిలోంచి లాగుతున్నాడు, ఏ ఫోర్స్ యూజ్ చేస్తాడంటే మస్కులర్ ఫోర్స్. పనులు చేయడానికి వ్యక్తులు ఉపయోగించే ఫోర్స్ ఏంటంటే మస్కులర్ ఫోర్స్ అని చెప్తాం, కండరాల బలం అని చెప్తాం. Which of which one of the following is an example for non contact force అన్నాడు. Pushing a table, table push చేస్తున్నామంటే contact force. Pressing the tooth paste, ఇక్కడ కూడా contact force. Deflection of needle in compass, magnetic compass అనేది ఉంటుంది. సో మనము జాగ్రఫిక్ నార్త్ జాగ్రఫిక్ సౌత్ను కనుక్కోవడానికి మనం యూజ్ చేస్తాం. దాంట్లో నీడిల్ కదలడానికి కారణం గ్రావిటేషన్, అక్కడ magnetic force, earth magnetic force. కాబట్టి ఇక్కడ నాన్ కాంటాక్ట్ ఫోర్స్ అంటే example deflection of needle in the compass. Lifting a bag అన్నా కానీ మస్కులర్ ఫోర్స్ కాబట్టి కాంటాక్ట్ ఫోర్స్ అని చెప్పొచ్చు. When the object is freely falling, which force is acting on it? పైనుంచి కిందికి పడే ప్రతి బాడీ పైన ఏ ఫోర్స్ పనిచేస్తుంది అంటే gravitational force. A rubber a rubbed balloon attracts piece of papers due to electrostatic force. మనం ఒక రబ్బర్ బెలూన్ బాగా రబ్ చేస్తే సో దానికి ఏమొస్తుంది అంటే ఒక ఛార్జ్ అనేది వస్తుంది. అది పీసెస్ ఆఫ్ పేపర్స్ను దగ్గర తీసుకెళ్తే అది అట్రాక్ట్ చేస్తుంది. అంటే వాటి మధ్య ఏ ఫోర్స్ ఉంటుందంటే ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అని చెప్పొచ్చు. So when force when forces acting on an object are equal and opposite direction. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే బాడీ ఉంది, దీనిపైన ఈ విధంగా ఎఫ్ వన్ అనే ఫోర్సు లెఫ్ట్ నుంచి రైట్ డైరెక్షన్లో పనిచేస్తుంది, ఎఫ్ టూ అనే ఫోర్స్ కూడా రైట్ నుంచి లెఫ్ట్కి పనిచేస్తుంది. అప్పుడు ఈ బాడీ కదులుతుందంటే బాడీ కదలదు, బాడీ రిమైన్స్ స్టేషనరీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈక్వల్ ఫోర్సెస్ అన్నాడు, బాడీ పైన ఈక్వల్ ఫోర్సెస్ ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేస్తున్నాయి కాబట్టి మనం ఏమని చెప్తామంటే body does not move, body will be in rest అని చెప్తాం. సో మ్యాచ్ the following గమనిస్తే electrostatic force, non contact force, thrust per area, pressure అంటే ఇది సెకండ్ వన్, ఇది third one, muscular force, contact force fourth one, push or pull అనేది ఏంటంటే ఫోర్సు. సో ఈ విధంగా మనం ఎగ్జాంపుల్స్ను డిస్కస్ చేయొచ్చు. Some more bits are there. So ఈ బిట్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, కంటెంట్కు ఇంపార్టెంట్, అలాగే టెట్ ఎవరైతే మ్యాథ్స్ సైన్స్ రాస్తూ ఉంటారో వాళ్ళంతా ఇవి బాగా చూసుకోవాల్సి ఉంటుంది.
So force cannot change. Force change చేసేది ఏంటంటే స్పీడ్ ఆఫ్ the object మారుస్తుంది, షేప్ ఆఫ్ the object మారుస్తుంది, డైరెక్షన్ ఆఫ్ మూవింగ్ ఆబ్జెక్ట్ మారుస్తుంది. కానీ మార్చలేనిది ఏంటంటే mass. A force applied on smaller area of contact, then pressure will be. So pressure is equals to formula ఏంటంటే force by area. This implies pressure is inversely proportional to area of contact. అంటే ఏరియా ఆఫ్ కాంటాక్ట్ ఎక్కువ ఉంటే ప్రెషర్ తగ్గిపోతుంది, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అనమాట. ఏరియా ఆఫ్ కాంటాక్ట్ ఎక్కువ ఉంటే ప్రెషర్ తక్కువ ఉంటుంది, ఏరియా ఆఫ్ కాంటాక్ట్ తక్కువ ఉంటే ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఇక్కడ ఏమన్నాడు? స్మాలర్ ఏరియా ఆఫ్ కాంటాక్ట్ అన్నాడు. ఏరియా ఆఫ్ కాంటాక్ట్ స్మాలర్ అయితే ప్రెషర్ ఏ విధంగా ఉంటుంది అంటే గ్రేటర్ ఉంటుంది. Force exerted by a charged body on uncharged body is also called electrostatic force. ఒక చార్జ్డ్ బాడీ ఇంకొక చార్జ్డ్ బాడీ మీద పనిచేసేది కూడా ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సే. ఒక చార్జ్డ్ బాడీ ఇంకొక అన్చార్జ్డ్ బాడీ పైన కలగచేసే ఫోర్స్ కూడా ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్స్ అని చెప్పొచ్చు. When two equal forces acting in opposite direction, body does not move. ఇందాకనే డిస్కస్ చేసాం. ఆపోజిట్ డైరెక్షన్లో ఒక బాడీ పైన ఈక్వల్ ఫోర్సెస్ పనిచేస్తే బాడీ అనేది కదలదు, body will be in stationary అని చెప్పొచ్చు. Effect of pressure depends on. Pressure దేనిపైన డిపెండ్ అవుతుంది అంటే ఒకటి P equal to F by A formula, force పైన డిపెండ్ అవుతుంది, ఏరియా ఆఫ్ కాంటాక్ట్ పైన డిపెండ్ అవుతుంది. అంటే area of contact, force applied both A and B పైన డిపెండ్ అవుతుంది అని చెప్పొచ్చు. Next, which force do you use when you swim? Swim చేయడానికి మనం యూజ్ చేసేది అంటే అది కూడా ఒక ఫిజికల్ వర్కే కాబట్టి మస్కులర్ ఫోర్స్ అనేది యూజ్ చేస్తాం. సో ఇలాంటి బిట్స్ అన్ని చాప్టర్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే డిఎస్సి కూడా కంటెంట్ ఉపయోగపడుతుంది, టెట్ కూడా ఉపయోగపడుతుంది. That's all. ఈ చాప్టర్ ఫస్ట్ చాప్టర్లో ఉన్నటువంటి ఫోర్స్ అండ్ ప్రెషర్ చాప్టర్లో ఉన్నటువంటి bits. So A P TET and D S C two thousand twenty five అనే ప్లేలిస్ట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫాలో కండి. So all the best.